Nandyal జిల్లా గాజులపల్లిలో జరుగుతున్న కోళ్ల పందెం స్థావరంపై పోలీసులు దాడులు నిర్వహించి అరెస్టు చేశారు. మహానంది మండలం గాజులపల్లి గ్రామం శివారులో కోళ్ల పందెం స్థావరాలపై పోలీసులు దాడులు చేశారు. 5 కోళ్లు, 12 మంది పందెం రాయుళ్లను, 32,000 రూపాయల నగదును, 20 బైకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో 15 మంది పందెం రాయుళ్లు పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు. పరారీలో ఉన్న పందెం రాయుళ్ల కోసం పోలీసులు గాలిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏమన్నా రోజు 2 లీటర్లు పెట్రోల్ తెలుగుదేశం ఇందాకే.
ఈరోజు సాయంత్రం గాజులపల్లి గ్రామ పరిధిలో పొలాలలో కోడి పందాలు ఆడుతున్నారని సమాచారం రాగా నేను నా సిబ్బంది సహా రైడ్ చేసి 5 కోళ్లు, 12 మందిని అక్కడ పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి 23,500 అమౌంట్ను మరియు 20 బైకులు, ఒక ఆటో, 5 కోడి పుంజులని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో దాదాపు 15 నుంచి 20 మంది వరకు పారిపోవడం జరిగింది. వారిని వాళ్ళ పేర్లు గుర్తించి వారిని కూడా ఈ కేసులో ఫర్దర్గా గుర్తించి వారిని కూడా ఈ కేసులో యాడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి సీన్లో 12 మంది సిబ్బంది, కోడి పందాలు ఆడేవాళ్ళు దొరకడం జరిగింది.